హలో అండి, అవకాడో గింజ అయితే ఇగో గింత ఉన్నది. దీన్ని అయితే ఇప్పుడు భూమిలో ఒక డబ్బాలో పెడతా. చెట్టు ఎన్ని రోజులకు మొలుతుందో చూద్దాం. గుర్తుంచుకోండి, ఇవాళ ఎన్ని తారీఖు, ఎన్ని రోజులకు మొలకెత్తుతుందా, మొలుతుందా మొలవదా మనకి ఇక్కడ చూద్దాం. నేనైతే పెట్టి చూస్తా. ఎర్రమట్టిని అయితే పెడతాన్నా. మొలుతుందా మొలవదా దేవుడు ఎరుగు.
అన్న చెట్లేమో.
చెట్లు వానకు అన్నీ చచ్చినాయి.
అయ్యో.
డ్రాగన్ ఫ్రూట్స్ గింజలు అలికితే మంచిగా మొత్తం మొలిసినాయి. ఇక వర్షాలే కాబట్టి వర్షాలకు ఏమో మొత్తం చచ్చింది నారంతా. మొలుసుడు మంచిగానే మొలిసింది, అంతా చచ్చిపోయింది. డ్రాగన్ ఫ్రూట్స్ గింజలు అలికిన ఇంతకు ముందు ఇంట్లోనే అన్నీ చచ్చినాయి.
మరి మస్తు ఎండాకాలం కానీ.
అక్కడొకటి అక్కడొకటి ఉన్నది. ఇప్పుడైతే అవకాడో పెట్టిన, మరి ఇది ఏం చేస్తుందో చూడాలి. బాయ్ అండి. హలో అండి, ఇక నేనైతే అవకాడో గింజ పెట్టిన. అవకాడో గింజ పెడితే ఒక డబ్బాల మట్టి పోసి అవకాడో గింజ పెడితే నెల రోజులకైతే మొలక వచ్చింది. అది మస్తు లావుగా ఉన్నది గింజ. ముప్పై రోజులకు వచ్చిందండి మొలక. చూడండి ఎంత అయిందో. ఇది వెళ్ళి ఇప్పుడు ఒక వారం అవుతుంది. ఆకులు ఇప్పుడే ఎత్తన్నాయి. ఇంత పొడుగైనాక ఆకు ఎత్తుంది. జానడైంది. జానడైనాక ఆకులు మాత్రం ఇప్పుడు ఒక మూడు ఆకులే వేసింది. ఇంకా పెద్దగా అయినాక ఎట్లుంటుందో చూపించుతా మీకు. బాయ్ అండి.
హలో అండి, అవకాడో గింజ అయితే ఇగో గింత ఉన్నది. దీన్ని అయితే ఇప్పుడు భూమిలో ఒక డబ్బాలో పెడతా. చెట్టు ఎన్ని రోజులకు మొలుతుందో చూద్దాం. గుర్తుంచుకోండి, ఇవాళ ఎన్ని తారీఖు, ఎన్ని రోజులకు మొలకెత్తుతుందా, మొలుతుందా మొలవదా మనకి ఇక్కడ చూద్దాం. నేనైతే పెట్టి చూస్తా. ఎర్రమట్టిని అయితే పెడతాన్నా. మొలుతుందా మొలవదా దేవుడు ఎరుగు.
అలా చెట్లేమో.
చెట్లు వానకు అన్నీ చచ్చినాయి.
అయ్యో.
డ్రాగన్ ఫ్రూట్స్ గింజలు అలికితే మంచిగా మొత్తం మొలిసినాయి. ఇక వర్షాలే కాబట్టి వర్షాలకు ఏమో మొత్తం చచ్చింది నారంతా. మొలుసుడు మంచిగానే మొలిసింది, అంతా చచ్చిపోయింది. డ్రాగన్ ఫ్రూట్స్ గింజలు అలికిన ఇంతకు ముందు ఇంట్లోనే అన్నీ చచ్చినాయి. అక్కడొకటి అక్కడొకటి ఉన్నది.
ఎండాకాలం అది.
ఇప్పుడైతే అవకాడో పెట్టిన, మరి ఇది ఏం చేస్తుందో చూడాలి. బాయ్ అండి. హలో అండి, అవకాడో గింజ అయితే ఇగో గింత ఉన్నది. దీన్ని అయితే ఇప్పుడు భూమిలో ఒక డబ్బాలో పెడతా. చెట్టు ఎన్ని రోజులకు మొలుతుందో చూద్దాం. గుర్తుంచుకోండి, ఇవాళ ఎన్ని తారీఖు, ఎన్ని రోజులకు మొలకెత్తుతుందా, మొలుతుందా మొలవదా మనకి ఇక్కడ చూద్దాం. నేనైతే పెట్టి చూస్తా. ఎర్రమట్టిని అయితే పెడతాన్నా. మొలుతుందా మొలవదా దేవుడు ఎరుగు.
అన్న చెట్లేమో.
చెట్లు వానకు అన్నీ చచ్చినాయి.
అయ్యో.
డ్రాగన్ ఫ్రూట్స్ గింజలు అలికితే మంచిగా మొత్తం మొలిసినాయి. ఇక వర్షాలే కాబట్టి వర్షాలకు ఏమో మొత్తం చచ్చింది నారంతా. మొలుసుడు మంచిగానే మొలిసింది, అంతా చచ్చిపోయింది. డ్రాగన్ ఫ్రూట్స్ గింజలు అలికిన ఇంతకు ముందు ఇంట్లోనే అన్నీ చచ్చినాయి. అక్కడొకటి అక్కడొకటి ఉన్నది.
ఎండాకాలం కానీ.
ఇప్పుడైతే అవకాడో పెట్టిన, మరి ఇది ఏం చేస్తుందో చూడాలి. బాయ్ అండి.